హాయ్, హలో, నమస్తే, welcome to nine T V media. ప్రజలారా, ప్రస్తుతం మనం మామనార్ జిల్లా కేంద్రంలోని బాయ్స్ కాలేజ్ టీటీజీ మండపం ముందర ఉన్నటువంటి మీరు చూస్తున్నారు. టీడబ్ల్యూజేఎఫ్ ఆధ్వర్యంలో, స్టేట్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో కూడా ఇక్కడ ఆ, రిలే నిరాహార దీక్షలు చేస్తున్నారు. ఈ రోజు దాదాపుగా జర్నలిస్టులపై సమస్యలపై పదమూడవ రోజు ఈ రోజు అయితే ఆ, రిలే నిరాహార దీక్షలు చేస్తున్నారు. మీరంతా చూడండి, ఇక్కడ జిల్లా ప్రెసిడెంట్ తో పాటు మిగతా జర్నలిస్ట్ కూడా ఇక్కడ ఉన్నారు. ప్రస్తుతం మన దగ్గర ఫేస్ టు ఫేస్ ఒక ఫ్యూ మినిట్స్ తో మాట్లాడి ఆ, వాళ్ళకి ఏం కావాలనే ఒక రెండు నిమిషాలు మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే. అన్న నమస్తే, చెప్పండి, మీ పేరు చెప్పండి. మీరు జిల్లా అధ్యక్షులుగా మీ పేరు, ఆ, వాస్తవానికి మీకు జర్నలిస్టులకు అంటే ఆ, ఆ, గత ప్రభుత్వం కూడా ఏం చేసింది, ఇప్పుడు వీళ్ళు ఎందుకు వెనుకబాటు చేస్తున్నారు కొద్దిగా క్లుప్తంగా చెప్పండి.
నా పేరు వాకిట అశోక్ కుమార్, తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ జిల్లా అధ్యక్షుడు. గత మూడు దశాబ్దాలుగా జర్నలిస్టులు ఉద్యమం కాలం నుంచి కూడా నాయకులను ప్రజాప్రతినిధులుగా సమాజానికి తీసుకొచ్చిండ్రు జర్నలిస్టులు. వీళ్ళు ప్రజాప్రతినిధులుగా ఎదగడానికి వీళ్ళు వేల కోట్ల ఆస్తులు, ఫామ్ హౌసులు, ఏమన్నా సర్పంచ్ నుంచి కూడా ముఖ్యమంత్రి వరకు కావడానికి కారణమైన మీడియాను తొక్కేస్తున్నారు. ఇది ఈడ జిల్లాలోనే కాదు, రాష్ట్రం మొత్తం కూడా ఇదే పరిస్థితి ఉంది. జర్నలిస్టులకు కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ఒక హామీ ఇచ్చింది, రెండు వందల యాభై గజాలు ఉద్యమకారుల కింద మీకు అమలు చేస్తామన్నారు. గతంలో మన అసెంబ్లీ ఎన్నికల్లో మామనార్ స్థానిక శాసనసభ్యులు కూడా ఎన్నికల ముందు అదే వాగ్దానం చేసి ఉన్నారు. ఎన్నికల ముందు వాగ్దానం చేసి సపోర్ట్ తీసుకున్నారు. మేము కూడా ఓట్లు వేసినాం, కాంగ్రెస్ గెలిపించడానికి మేము కూడా కృషి చేసినాం. మమ్మల్ని కూడా ఓటర్లుగా గుర్తించట్లేదు. ఇప్పుడు ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చట్లేదు. మేము దీక్షలు చేయకుంటే ముందు కూడా మేము నోటీసులు ఇచ్చినాం, కలెక్టర్కు అందరికీ ఇచ్చినాం. మేము నెల రోజుల్లో మా సమస్య సాల్వ్ చేయాలి, ఇండ్లు ఇండ్ల స్థలాల సాధన కోసం రిలే దీక్షలు చేస్తాం, మీరు జర్నలిస్టులకు ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టుకోవాలని కోరినాం. అయినా వాళ్ళు నిలబెట్టుకోలేదు కాబట్టి మేము రిలే దీక్షలకు దిగాల్సి వచ్చింది.
అన్న ఇంకొకటి, ఇప్పుడు రాష్ట్ర గవర్నమెంట్ కూడా ఆ, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ప్రతి జర్నలిస్టులకు ఖచ్చితంగా న్యాయం చేస్తాను హామీ అయితే ఉంది, మేనిఫెస్టోలో పెట్టడం కూడా జరిగింది. అదే ప్రజెంట్ గత గవర్నమెంట్ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా అప్పటికిప్పటికి వేరియేషన్ ఎట్లుంది? వాస్తవానికి వీళ్ళు హామీ ఇచ్చిన తర్వాత కూడా ఎందుకు ఎందుకు నెరవేర్చుకుంటలేరు? అంటే జర్నలిస్టులు కాంగ్రెస్ కి ఏమన్నా ఆపోజిట్ ఏమన్నా వార్తలు ఏమన్నా న్యూస్లో ఏమైనా టెలికాస్ట్ చేస్తున్నారా? అట్లా ఏం లేకుండా అని వాళ్ళు కక్షపూరితంగా ఏమైనా చేస్తున్నారా? దీని ఫ్యూచర్ ప్లాన్ ఏంది మీది?
వాళ్ళది కక్షపూరిత ధోరణే అనాలి. కాంగ్రెస్ ప్రజాపాలన అంటూనే జర్నలిస్టులకు ఇవ్వాలని లేదంటారు. ఇవ్వాలని లేనప్పుడు మీరు మేనిఫెస్టోలో ఎందుకు పెట్టారు, మళ్ళీ ఎందుకు ప్రకటించారు? ఇప్పుడు లేదు అది ఇది అని చెప్పడానికి ఏముంది? మీరు అట్లా చెప్పకూడదు, అది పద్ధతి కాదు. ఎన్నికలకు ముందు ఒక మాట, ఇప్పుడు గట్టెక్కినాక ప్రజాప్రతినిధులుగా అయినాక ఈరోజు దాన్ని వెనుకకు తీసుకోవాలంటే అది పద్ధతి కాదు. మీరు ఒకసారి ప్రజాప్రతినిధిగా అయినాక ఫామ్ హౌజులు వస్తాయి, కోట్ల రూపాయల ఆస్తులు వస్తాయి, మే అన్నీ వస్తాయి.
సర్పంచ్ నుంచి ముఖ్యమంత్రి వరకు కానికే ప్రత్యక్షంగా పరోక్షంగా జర్నలిస్ట్ కారణం. నీవు సర్పంచ్ స్థాయి నుంచి నీ వార్తలు రాసి నాయకుడని, వీరుడు ధీరుడు అని ప్రపంచానికి చాటిన జర్నలిస్టులు. ఎందుకు తెలంగాణ సాధనకు కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా జర్నలిస్టులు కారణం కారణం కాదా అని అడుగుతున్నా. ఏ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారిని కూడా నేను ఈ సూటిగా ప్రశ్నిస్తున్నా. ఈ సొంత జిల్లా జెడ్పీటీసీగా మీరు మిడ్జిల్ మండలం నుంచి మీ రాజకీయ ప్రస్థానం ప్రారంభమైంది. అప్పటి నుంచి కూడా మీరు ప్రతి ప్రతి భాగంలో మీరు ఎంపీ కావడానికి, ఎమ్మెల్యే కావడానికి ప్రతి భాగంలో కూడా జర్నలిస్టుల పాత్ర లేదా అని అడుగుతున్నా నేను. మీరు పాదయాత్ర చేపట్టిన అప్పుడు మా రాహుల్ గాంధీ అందరు కలిసి కూడా పాదయాత్ర చేపట్టినప్పుడు కూడా జర్నలిస్టులే కదా కవర్ చేసింది. ఈరోజు సోషల్ మీడియా, యూట్యూబర్లు, చిన్న పత్రికలు అన్ని కవర్ చేస్తేనే మీరు ముఖ్యమంత్రి స్థాయిగా వచ్చిండ్రు. మరి ఇప్పుడు ఈ పత్రికలు, యూట్యూబ్లు ఇవన్నీ తొక్కేయాలని చూస్తున్నారు. అది పద్ధతి కాదు. ప్రజాస్వామ్యంలో ప్రశ్నిస్తారు, రేపొద్దున ఎండగడతారు. మీరు ఇచ్చిన మీరు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చకపోతే ప్రజలు దీన్ని ఎండగట్టడానికి కూడా రెడీగా ఉన్నారు. మహబూబ్నగర్లో అయితే విచిత్ర పాలన విచిత్ర పాలన ఉంది. గత ప్రభుత్వం నూట యాభై మందికి జర్నలిస్టులకి ఇండ్లు ఇచ్చింది. నూట యాభై మంది ఇస్తే ఒక దగ్గర ఎనభై ఐదు, ఇంకో దగ్గర నలభై ఎనిమిది. నలభై ఎనిమిది ఇండ్లకు నోటీసులు ఇచ్చింది. వీళ్ళు ఒక్క ఇల్లు కట్టలే, పట్టాలు ఇచ్చింది గత ప్రభుత్వం. పట్టాలు ఇస్తే కూడా వీళ్ళు నోటీసులు ఇచ్చింది. కానీ తాళం చేతులు ఏమంటే నోటీసులు ఇచ్చింది. తాళం చేతులు కూడా లేదు, ఇంట్లో కూడా లేడు ఆయన, ఇంట్లోకే పోలే, నోటీసులు ఇచ్చింది. ఇంత దౌర్భాగ్య పాలన ఏడన్నా ఉంటుందా అని అంటున్నా. తెలంగాణ రాష్ట్రం మొత్తం అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్యూర్. ఇగో రుణమాఫీ ఇచ్చింది, ఫెయిల్యూరే ఉంది ప్రజల్లో. మీరు బాగా గమనించండి, నేనేదో చెప్తలేను, మీరు బాగా గమనించండి. రైతు బంధు ఇస్తుంది, ఫెయిల్యూర్లో ఉంది. సన్న బియ్యం ఇస్తుంది, ఉచిత బస్సు ఇస్తుంది, అయినా ప్రజల్లో మైనసే ఉంది. వాళ్ళు అందుకే స్థానిక సంస్థల ఎన్నికలకు పోవడానికి భయపడుతున్నారు. వాళ్ళు ఇచ్చిన ఎన్నికలు ఇచ్చిన వాగ్దానాలు ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నా కూడా ప్రజల్లో మైనస్లోనే ఉన్నారు. ఎందుకు ఎందుకో తెలియదు. అంటే దాన్ని అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్యూర్ అంటారు. వీళ్ళు చేసిన
అన్న అన్న ఇంకొకటి ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మెయిన్ స్ట్రీమ్ మీడియా ఉంది, దాంతోపాటు యూట్యూబర్లు ఉంది. మీరు అన్నట్లు గతంలో మొన్న నెలల కింద కూడా రేవంత్ రెడ్డి కూడా ఏం చెప్తున్నారు, యూట్యూబర్స్ అది అటు యూట్యూబ్ అని ఒక చులకనగా మాట్లాడారు. మీరు అన్నారు ఇప్పుడు వాస్తవానికి, ఎందుకంటే ఒక చిన్న పత్రిక కూడా ఒక న్యూస్ రాస్తే ఆ సదరు ప్రాంతానికి సంబంధించిన కూడా జెడ్పీటీసీ ఎమ్మెల్యే వరకు స్థాయి నుంచి ఒక క్యాడర్ ఒక పార్టీ ఉంది నిర్మాణం. మీరు కూడా యూట్యూబర్లకు మద్దతు ఉండాలంటే యూట్యూబర్స్ చాలా మంది కూడా డిస్కషన్ చేస్తున్నారు మా మామూలు మెయిన్ స్ట్రీమ్ వాళ్ళకు కూడా మాతో పాటు వస్తే వాళ్ళకు కూడా ధైర్యం ఉంటుంది, మాకు కూడా ధైర్యం ఉంటుంది. ఒక చిన్న ఉంది. నిజంగా యూట్యూబర్ల గురించి మాట్లాడితే మీరు ఏం మాట చెప్పదలుచుకున్నారు?
యూట్యూబర్లే నిజంగా నిజాలను బయటికి తెస్తున్నారు. ఈరోజు పెద్ద ఛానళ్ళు, పెద్ద పెద్ద పత్రికలు అంటున్నారు కదా, ఏ వార్త కవర్ చేస్తున్నారు? స్థానిక ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యే, ముఖ్యమంత్రి కూడా మీరు బాగా గమనించండి. చిన్న పత్రికలు, సోషల్ మీడియానే మీరు హైలైట్ మిమ్మల్ని హైలైట్ చేస్తూ మీరు మాట్లాడిన ఐదు నిమిషాలకే సోషల్ మీడియాలో స్ప్రెడ్ అవుతుంది. యూట్యూబ్ ఎమ్మడే పెట్టేస్తున్నారు. వీళ్ళను నువ్వు కించపరచడం సమంజసం కాదు. మేము యూట్యూబర్లకు అండగా ఉంటాం. తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఏ జర్నలిస్ట్ ఏ జర్నలిస్ట్ వార్త రాసినా మేము అండగా ఉంటాం. ప్రతి జర్నలిస్టు ఏ విధంగా కవర్ చేయొచ్చు వార్త, ఈ విధానం ఏదైనా ఉండొచ్చు, కానీ వార్త కవర్ చేస్తాడు. అంతేగాని దాన్ని చిన్న చూపు చూడడం మేము ఖండిస్తున్నాం దాన్ని.
Thank you thank you ప్రజల ప్రస్తుతం అన్న దగ్గర అన్న ఉన్నాడు, అన్నతో కూడా చర్చ చేద్దాం. ఆ, అన్న అన్న చెప్పండి, మీ డెసిగ్నేషన్ ఏంటి, మీ పేరు చెప్పండి.
నా పేరు ఎం గోపాల్, టీడబ్ల్యూజేఎఫ్ జిల్లా కార్యదర్శిగా ఉన్నాను.
అంటే మీరు ఈ రోజుకి రిలే నిరాహార దీక్షలు పదమూడవ రోజు జరుగుతుంది. అంటే ఇంకా ఎన్ని రోజులు ఉంటుంది? అంటే దాదాపు one month, two months, hundred days? మీకు న్యాయం జరిగినంత వరకు ఉంటారా? ఒకవేళ దీనికి సంబంధించిన మీద జర్నలిస్టులు యూట్యూబ్ కానీ వాళ్ళంతా కూడా మీకు సపోర్ట్ చేస్తున్నారా? ఏమైనా మీకు ఇన్ఫర్మేషన్ ఏమైనా ఇచ్చారు?
ప్రస్తుత ఈ పరిస్థితులకు ప్రధాన కారణం ప్రస్తుతం ఉన్నటువంటి పాలక వర్గాలు, ఎమ్మెల్యే ప్రధాన కారణం. ఈ సమస్యను ఇంకా ఇంత జటిలం చేస్తూ ఉన్నారు. తన వద్ద సమస్య ఉండి పరిష్కరించకపోగా జర్నలిస్టులలో విభేదాలకు సృష్టించి ఒక భయాందోళన నిర్ణయాలను అమలు చేస్తూ ఉన్నారు. కాబట్టి పాలకులారా, ఎమ్మెల్యే గారు, ఇట్లాంటి పరిస్థితి, ఇట్లాంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో ప్రజాపాలన అని చెప్పుకోవడం కూడా దౌర్భాగ్యం. కాబట్టి ఇది ప్రజాపాలన కాదు, ఇది విచిత్రమైనటువంటి పాలన అని చెప్పి ఇప్పుడే మా ప్రెసిడెంట్ అశోక్ గారు ప్రకటించారు. కాబట్టి విచిత్ర పాలనలో అందరూ రోడ్ల మీదకి వస్తున్నారు. గతంలో కూడా ఈ పరిస్థితి రాదు రాదు అనుకుంటానే ఒక భయాందోళన గత ప్రభుత్వంలో ఉన్నది. మేము కోరుతా ఉన్నాం, ఏ ప్రభుత్వం అయినా ఒకటే అని చెప్పి మేము ఈ రోజు ప్రకటించగలుగు ప్రకటిస్తున్నాం. ఈరోజు ప్రధానంగా జర్నలిస్టులకు గూడు లేకపోవడంతో ఈ టెంట్ రోడ్డు మీదకి వచ్చి జర్నలిస్టులుగా మేము నిరాహార దీక్షలకు పూనుకున్నాం. గత ప్రభుత్వంలో ఏ మేరకు కొంత మేరకు ఇండ్ల పట్టాలు ఇచ్చింది. ఈ ప్రభుత్వం గతంలో ఇండ్లు కట్టిన ఇండ్లు కూడా ఉన్నాయి, కానీ ఆ ప్రభుత్వంలో కొన్ని లోపాలు కూడా ఉన్నాయి. అవి సరి చేసుకుంటూనే అసలు పట్టాలు ఇండ్లు లేని జర్నలిస్టులకు దాదాపు వంద మందికి కూడా ఈ ఎమ్మెల్యే ఇస్తామన్నారు, ఆదుకుంటామన్నారు. కానీ మాటల వరకే నేటి కూడా పరిమితమైంది. కాబట్టి మీరు మాటల్లో కాదు, చేతలకు రండి, ఆచరణలో రండి. అందరూ పట్టణ ప్రజలు గమనిస్తూ ఉన్నారు, పౌర సమాజం కూడా గొంతెత్తి అడుగుతా ఉంది. జర్నలిస్టులు చేస్తున్న న్యాయమైన దీక్షలకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి మీకెందుకు మనసు కరగడం లేదు, మీకెందుకు మా మీద ప్రేమ లేదు? కాబట్టి జర్నలిస్టులు మేము ఈరోజు ఐక్యంగా ఉండండి, పోరాటం చేద్దాం రండి అని రానటువంటి వాళ్ళకి పిలుపునిస్తాను పిలుపునిస్తా ఉన్నాం. ఏదైతే ప్రభుత్వం ఇట్లాంటి నిర్ణయాలు తీసుకున్నదో మేము రాబోయే కాలంలో కూడా పట్టణంలో రకరకాల వినూత్న కార్యక్రమాలకు సిద్ధపడుతున్నాం. ఈ సంఘం యొక్క నిర్ణయాలకు కట్టుబడి మేము టెంటు ఎంతవరకు వేస్తామనేది కాదు, ప్రజల మా సమస్యను పరిష్కారం పరిష్కారం అయ్యేంత వరకు ఈ సమస్యను ఇట్లానే వినూత్న కార్యక్రమ కార్యక్రమాలకు తీసుకెళ్తాం. అట్లే సమస్య దిగి రావాల్సింది, పరిష్కరించాల్సింది ఈ ప్రభుత్వ పాలకులు కాబట్టి, ఎమ్మెల్యే కాబట్టి ఎమ్మెల్యేనే మాతో చర్చలు జరపాలి. న్యాయమైన డిమాండ్లను మేము ఏదైతే ముందు ప్రస్తావిస్తా ప్రస్తావిస్తామో ఆ డిమాండ్లను ఖచ్చితంగా తూచి అమలు చేయాలి. కాలయాపన చేస్తే ప్రమాదం జరిగేది మాకు కాదు, పాలక ప్రభుత్వాలకు అని హెచ్చరికలు చేస్తా ఉన్నాం. కాబట్టి ఈరోజు ఇన్ని రోజులు ధర్నా పట్టణ కేంద్రంలో చేస్తున్న నిత్యం ఎమ్మెల్యే గారు వివిధ ప్రోగ్రాములు అభివృద్ధి కార్య అభివృద్ధి కార్యక్రమాలకు చేస్తా ఉన్నారంటే, ఈరోజు మమ్మలను విడపరిచి మీరు బయట తిరుగుతున్నారంటే ఇంతటి ఘోరమైనటువంటి పరిస్థితి ఇంకొకటి లేదని మేము చెప్పదలుచుకున్నాం.
చివరిగా చెప్పండి అన్న, ప్రజా సమస్యల పైన నిజంగా లోతైన అవగాహన తీసుకుని సమస్యలు పరిష్కారం చేసే విధంగా ముందు ఉండేది జర్నలిస్టులు మాత్రమే. నిజంగా మామనార్ ఎమ్మెల్యే నిమ్మకు నీరెత్తినట్లు ఎందుకుంటున్నారు? గతంలో కూడా ఫోర్ ఫైవ్ డేస్ బ్యాక్ అట్లా కూడా డీకే అరుణ మేడం గారు వచ్చి మీకు మద్దతు ఇవ్వడం జరిగింది. అంటే ప్రతిపక్షంలో ఉన్నందుకు ఇచ్చిందా లేదా మొత్తం పైన అయితే జ- జర్నలిస్టులు మాత్రం అండగా ఉంది. మీ ఎమ్మెల్యే గారికి ఖచ్చితంగా మీరు రిప్రజెంట్ చేసినప్పుడు మా ఆయన నుంచి ఏమైనా ఫోకస్ అంటే మీకు ఎటువంటి ఆ, ఆ, సమాచారం వచ్చే అవకాశం ఉంది?
గతంలో మా యూనియన్ నుంచి నాయకులు మేమందరం కూడా అనేక దఫాలుగా వినతి పత్రాలు ఇచ్చి ఆదుకోవాలి, మాకు ఇండ్లు ఇవ్వాలని కోరాం. ఒకటికి నాలుగు సార్లు ఇచ్చాం. యూనియన్లకు అతీతంగా పట్టణంలోని జర్నలిస్టులు అందరం కలిసి మన ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో చర్చలు చేశాం. ఒక ఐదు వందల ఒక ఐదు ఎకరాలు మీకు కేటాయించి అందరికి కూడా ఇండ్లు నిర్మిస్తామని మాట ఇచ్చారు. ఇప్పుడే కాదు, ఎన్నికల ముందు కూడా మాట ఇచ్చారు. మేము కాలయాపన చేయకుండా ఇంకా మీ మాటలు నిలబెట్టుకోవాలని నిరాహార దీక్షలకు వెళ్ళాం. ఏదేమైనా ప్రభుత్వం మా దగ్గరకు వచ్చి చర్చలు జరిపేంత వరకు మేము పరిష్కారం చేయాలని డిమాండ్ తోటే ఈ దీక్షను కొనసాగిస్తాం. భవిష్యత్తులో దీనికి అంతటికీ కారణం ప్రభుత్వ విధానాలే అని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం.
Thank you, thanks. ఇది ప్రజల టీడబ్ల్యూజేఎఫ్ మామనార్ జిల్లా కమిటీ ఎంతవరకైనా జర్నలిస్ట్ సమస్యలపై పోరాడడానికి ఇంకా ఎన్ని రోజులైనా నిరాహార దీక్ష చేస్తుంటున్నాము. నైన్టీ మీడియా నుంచి కూడా మేము కూడా సపోర్ట్ చేస్తున్నాం. నేను మీ నరసింహులు లింగాల, reporting from Mamnoor district. Thank you.